నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అట్టుడికింది. జగన్ గో బ్యాక్ నినాదాలు మార్మోగాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనను వ్యతిరేకిస్తూ దళిత సంఘాలు తీవ్ర నిరసన చేపట్టాయి. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి మానవహారాన్ని నిర్మించారు. గో బ్యాక్ జగన్ అంటూ నినాదాలతో తమ ఆందోళనను వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా దళిత నాయకుడు మరడయ్య మాట్లాడుతూ మాకవరపాలెం మండలంలో నిర్మించ తలపెట్టిన మెడికల్ కాలేజీ పనులు ముందుకు సాగటం లేదని, నిర్మాణ ప్రాంతం తుప్పలతో నిండిపోయిందని ఆరోపించారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉన్న కాలేజీని చూపి అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయని చెప్పి ప్రజలను మోసం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నర్సీపట్నంలో ఉన్నటువంటి మాకవరపాలెం మండలంలో నిర్మాణం చేపడుతున్నటువంటి మెడికల్ కాలేజీని ఇంకా నిర్మాణంలోనే ఉంది, తుప్పలతో ఉంది, ఎక్కడ కోసం అక్కడే ఉన్నాయి. అది కాలేజీ జరుగుతుంది, నేను అడ్మిషన్లు జరుగుతున్నాయి, నేను చూపిస్తానని చెప్పేసి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం రావడం జరుగుతుంది. కడప జిల్లాకి అతి సమీపంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చేస్తే కనీసం అక్కడ విగ్రహాన్ని కానీ అక్కడ దళితులు కానీ పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. నర్సీపట్నంలో fake medical college, fake G O తో నిర్మిస్తున్నటువంటి తీసుకొచ్చి ప్రజలకు చూపిస్తానని చెప్పేసి ఏ మోహం పెట్టుకుని నర్సీపట్నంలో అడుగుపెట్టారు ముఖ్యమంత్రి జగన్? నీకు అసలు పర్మిషన్ ఉందా మెడికల్ కాలేజ్ కట్టడానికి? దొంగ జీవోలన్నీ చూపిస్తున్నావు.